So one more nice saree అండి. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే, లిటరలీ టూ గుడ్ ఉన్నాయి. సేమ్ ఇవే శారీస్ని మేము పవర్ లూమ్లో కూడా అడిగామండి. మస్లిన్ ఖాదీ మస్లిన్ జామ్దానీస్ని పవర్ లూమ్లో అడిగితే చాలా ప్రైజింగ్ ఇచ్చారు. కానీ ఈ ఫెస్టివల్ సీజన్కి అంత ప్రైజింగ్ పెట్టుకున్నప్పుడు వర్కౌట్ అవ్వదు అనేసి బడ్జెట్ రేంజ్లో తేవాలి అనే ఒక్క రీజన్ మీద పవర్ లూమ్కి వెళ్ళామన్నమాట. సో హ్యాండ్లూమ్ కూడా ఖచ్చితంగా ట్రై చేస్తాము. సో పవర్ లూమ్లో చూడండి ఎంత బాగున్నాయో. పళ్ళు మొత్తం కూడా ఇట్లా మల్టీ కలర్స్తో హెవీ ఫ్లవర్ బుటీస్తో వచ్చేస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి చిన్న చిన్న జామ్దాని బుటీస్ వచ్చేస్తాయండి. సో శారీ మొత్తం కూడా సింగిల్ కలర్లో ఉంటుంది. బ్లౌజ్ కూడా you can see అనమాట. సింపుల్ బ్లౌజ్కి బుటీస్ వచ్చేసి హ్యాండ్స్ విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ వస్తాయి. సో ఈచ్ కలర్కి 2 పీసెస్ అనేది రెడీ టు డిస్పాచ్ items. So మనము బ్యూటిఫుల్ శారీ అండి. డార్క్ లావెండర్ కలర్కి navy blue colour with beautiful అంటే బ్యూటిఫుల్ మీనా వీవింగ్తో ఇచ్చేసారనమాట శారీ అనేది. బాడీ మొత్తం కూడా మనకి ఇట్లాగా పెద్ద పెద్ద flower buttis with nice meenakari and gold colour zari ఉంటుంది. You can see remaining part అండి. Remaining part of the saree అంతా ఫ్లవర్స్ అండ్ జరీ బుటీస్ ఇచ్చేసారనమాట. కంప్లీట్ శారీ మనకి ఇదే ప్యాటర్న్తో ఉంటుంది. వితౌట్ మీనా వస్తుంది అనమాట. మీనా అయితే బాడీలో రాదు, ఓన్లీ పళ్ళు వరకు మాత్రమే మనకి మీనాకారి వీవింగ్ అనేది ఇచ్చారనమాట. విత్ 3 సైడ్స్ కూడా borders with contrast colour. Blouse కూడా చక్కగా కాంట్రాస్ట్ వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ అయితే 100% ఉంటుందండి. So this is the complete look. ఇవి కూడా మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. గ్రాబ్స్. సో మనము బ్యూటిఫుల్ శారీ అండి. అసలు కాంబినేషన్ చూడండి, బ్రైట్ ఆరెంజ్ కలర్కి లైట్ పీచ్ కలర్తో పెయిరప్ చేశారనమాట. కాంబినేషన్ ఆఫ్ the sari అయితే చాలా చాలా బాగుంది. ఓన్లీ పళ్ళు వరకు మనకి ఇట్లా మీనాకారి వస్తుంది. And remaining part of the saree అంతా కూడా ఇట్లా జెరీ బుటీస్తో కింద వచ్చేసి సింపుల్ ఫ్లవర్ వీవింగ్తో ఇచ్చారు. 2 సైడ్స్ కూడా స్మాల్ బార్డర్స్ ఉంటాయి. హెవీ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ కానీ ఫ్యాబ్రిక్ అయితే హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. ఈచ్ కలర్కి 3 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. మిస్ చేసుకోవద్దు. Grabs. So one more beautiful shade in dark violetish wine కలర్లో తీసుకున్నారండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. లైట్ వెయిట్లోనే వస్తుందండి. కంప్లీట్గా కూడా లైట్ వెయిట్ వస్తుంది. ఈ పర్టికులర్ శారీస్ గురించి తెలిసిన వాళ్ళే ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ వచ్చినాక ఏంటంటే అదేంటి ఇట్లా ఉంది శారీ అని మేము అనుకోలేదు, ఇట్లా ఉంటుంది అనుకోలేదు అని అయితే చెప్పొద్దు. Because handloom jamdanis కానీ పవర్ లూమ్ జామ్దానీస్ కానీ బయట చాలా చాలా ప్రైజింగ్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా చాలా డిగ్నిటీగా క్లాసీ లుక్గా ఉంటాయి అనమాట. సింపుల్గా ఉన్నా కూడా చాలా చాలా క్లాసీగా లుక్ ఉండే శారీస్ అనమాట. సో బ్యూటిఫుల్ శారీ అండి. చాలా బాగున్నాయి. కలర్ చార్ట్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. కానీ స్టాక్ అయితే చాలా లిమిటెడ్ ఉండింది అనమాట. సో బ్లౌజ్ కూడా బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్ మేడ్ టాజిల్స్ వస్తాయి శారీస్కి. సో ఈచ్ కలర్కి 2 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు. గ్రాబ్స్.
సో బ్యూటిఫుల్ శారీ అండి. మూంగా పట్టులో నిన్న ఒక డిజైన్ రిలీజ్ చేసింది. వెంటనే చాలా ఎంక్వైరీస్ వచ్చినాయి అనమాట. యాక్చువల్లీ అప్పటికే మనకి పార్సిల్ రావాల్సి ఉండే, బట్ రాలేదు. అందుకని నిన్న రిమైనింగ్ కలర్స్ని పోస్ట్ చేయలేదన్నమాట. So you can see the beautiful shade అండి, ఆరెంజ్ కలర్ అనమాట. హారిజాంటల్ లైన్స్ మూంగా పట్టు వస్తుంది.
పైన షోల్డర్ సైడ్ వచ్చేసి కడి బోర్డర్లో కంప్లీట్ వీవింగ్ ఇచ్చేసారు. కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో, ఎలిఫెంట్ అండ్ హార్సెస్తో తీసుకొని హైలైట్ చేశారు. ఒకలాంటి మ్యారేజ్ థీమ్ ఉంటుంది అనమాట మనకి బార్డర్తోని. అండ్ బ్లౌజ్, లిటరలీ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, కాంబినేషన్ మల్టిపుల్స్ ఉన్నాయి. So get ready and grab.
So one more nice saree అండి. ఇది కూడా పీచ్ కలర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్లో తీసుకొని హైలైట్ చేశారనమాట. So I show the complete look of the saree ఎట్లా ఉంటుంది అనేసి. So this the complete look of the saree అండి. అసలు కాంబినేషన్స్ అన్ని లిటరలీ చాలా చాలా బాగుంటున్నాయి. సో పేస్టల్ షేడ్కి అసలు డార్క్ షేడ్ బార్డర్ తీసుకున్నారు. అది కూడా మంచి రస్ట్ బ్రౌన్ కలర్లో వస్తుంది బార్డర్ అనేది. అండ్ అసలు ఇక్కడ చూడొచ్చు మీరు, మనకి 1 గ్రామ్ టిష్యూ శారీస్లో ఇక్కడ టిష్యూ ఉంది చూసారా. సేమ్ 1 గ్రామ్ టిష్యూలో ఎట్లా అయితే శారీ మనకి షైనింగ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఉంటుందో సేమ్ ఉంటుంది. పళ్ళు కూడా కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు వచ్చేసి హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. So this a beautiful blouse and I show the complete look of the saree. And only single set మాత్రమే వచ్చిందండి. So grabs.
So one more beautiful saree అండి. అసలు ఇవన్నీ కూడా మనకి ప్రీమియం క్రష్ శారీస్లో వచ్చిన డిజైన్స్ని బడ్జెట్ రేంజ్లో చేయించామన్నమాట. సిల్క్ కోటా మీద వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. All over saree Kalamkari with nice Pochampally design అండి. బార్డర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, బార్డర్స్ బాగున్నాయి. శారీ అంతా కూడా కలంకారీ ఉంటుంది. బ్లౌజ్ బూటీస్ వచ్చింది. సో శారీ మొత్తం చూడండి చాలా హెవీ లుక్ ఉంది కదా. సో బ్లౌజ్ సింపుల్గా ఇచ్చారనమాట. చక్కగా ఒక మంచి ప్యాటర్న్ నెక్ బ్లౌజ్ పెట్టించుకొని కుట్టించుకోండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. మిస్ చేసుకోవద్దు. So grabs. So beautiful saree అండి. మంచి డార్క్ పింక్ కలర్ తో తీసుకున్నారు శారీ అయితే. కలర్ చార్ట్ అయితే లిటరలీ సూపర్బ్ ఉన్నాయండి. ఇదనే కాదు, లిటరలీ ఏ శారీలో చూసినా కలర్ చార్ట్ అయితే బ్యూటిఫుల్ కలర్ ఉంటుంది, కలర్ చార్ట్ ఇస్తున్నారు. సో మనకి చూడొచ్చు త్రూ అవుట్ the sari వచ్చేసి మనకి పెద్ద పెద్ద బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. మనకి టూ సైడ్స్ కూడా కడీ బార్డర్ ఉంటుంది, హెవీ పళ్ళు ఉంటుంది విత్ కంప్లీట్ గా కూడా బ్రొకేట్ ప్యాటర్న్ లో. సో మనకి పళ్ళు ఏదైతే డిజైన్ తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్ లో బ్లౌజ్ కూడా పేరప్ చేశారండి. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just have look.
So one more nice colour అండి. ఇది కూడా మంచి గ్రీన్ కలర్లో తీసుకొని హైలైట్ చేశారు. బ్యూటిఫుల్ షేడ్ అనమాట. మంచి పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే గ్రాండ్ లుక్ ఉన్న శారీస్, రంకా డిజైన్ ఉంటుంది. లిటరలీ అండి మీరు ఏ అకేషన్కి కట్టుకొని వెళ్ళాలి అనుకున్నా కూడా ఆ అకేషన్కి యాప్ట్ అయ్యే శారీస్ అనమాట. లైక్ గ్రాండ్ లుక్ ఉంది, అంత గ్రాండ్ లుక్ ఉంది అనేసి అయితే చెప్తున్నాను. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. మనకి ఇక్కడ శారీలో ఏదైతే గ్రీన్ తీసుకున్నారో ఆ గ్రీన్ షేడ్తో పళ్ళు అయితే తీసుకున్నారు. రిమైనింగ్ పార్ట్ అంతా కూడా మనకి బార్డర్లో ఇచ్చిన కలర్తో హైలైట్ చేశారనమాట. సో బ్లౌజ్ కూడా బార్డర్లో కలర్లోనే ఉంటుంది with complete gold colour zari weaving ఉంటుందండి. బ్లౌజ్ కూడా హెవీ వీవింగ్లోనే వచ్చేస్తుంది అనమాట. So this the complete look of the saree and grab.
So warm silk fabric లో మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ లో కూడా all over weaving pattern with nice contrast blouse తీసుకొచ్చామన్నమాట. ఇది కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. శారీ అంతా కూడా complete creeper pattern with nice green and violet colour తో
కారీ ఇచ్చేసి హైలైట్ చేశారు. బార్డర్స్ చూడండి, సెల్ఫ్, అసలు శారీ అంతా కూడా సెల్ఫ్ కలర్లో మంచి రెడ్ కలర్లో ఉందన్నమాట. బార్డర్స్ కూడా heavy Kanjeevaram weaving borders, rich pallu ఉంటుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి చక్కగా బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ తీసుకొని హైలైట్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. అట్ the same time బ్లౌజ్కి కూడా మనకి టూ సైడ్స్ బార్డర్స్ కూడా ఇచ్చి హైలైట్ చేశారు. So this the complete look. Multiples అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So one more beautiful saree అండి. సో ఇది కూడా మనకి పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారనమాట మనకి శారీ అనేది. శారీ మొత్తం కూడా మనకి లెహేరియా ప్యాటర్న్లో రంకా డిజైన్ ఉంటుంది. టూ కలర్ జెరీస్ కూడా యూస్ చేశారు చూడండి. మొత్తం కూడా క్రీపర్ ప్యాటర్న్ అనేది మనకి గోల్డ్ కలర్ జరీతో యూస్ చేసి బుటీస్ అంతా కూడా చాలా నీట్గా సిల్వర్ కలర్తో వచ్చినాయి. బార్డర్స్ కూడా మనకి యూనిక్ బార్డర్స్ అండి. ఒకటి వచ్చేసి కడీ బార్డర్ లాగా ఇచ్చారు, ఒకటి వచ్చేసి ఆల్ ఓవర్ ఫ్లోరల్ ప్యాటర్న్లో తీసుకొని హైలైట్ చేశారు. సో పళ్ళు కూడా మనకి హెవీ పళ్ళు ఉంటుంది. So this the nice blouse with leheriya pattern and హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్స్ ఉంటాయి. So this the complete look of the saree and grab soon. So one more beautiful saree అండి. ఇది కూడా మనకి మష్రూ సాటిన్లోనే డార్క్ వైన్ కలర్ ఉంటుందన్నమాట. Wine colour with complete zari lines వస్తుంది శారీ అనేది. బార్డర్స్ వచ్చేసి మనకి కంప్లీట్ టైగర్ డిజైన్ అండి. అసలు ఈ టైగర్ డిజైన్లో లాస్ట్ టైం అయితే ఎన్ని శారీస్ అడిగారో, ఎన్ని ఎంక్వైరీస్ అనమాట. సో ఈ శారీ ఓన్లీ వైన్ కలర్లో వచ్చింది. శారీ మొత్తం కూడా చూడండి, ఇక్కడ టైగర్ ఎంత బాగుంది. కంప్లీట్గా కూడా మనకి వీవింగ్లో వస్తుందండి. మెయిన్ ఆ వీవింగ్కి మనము హ్యాండ్స్ ఆఫ్ చెప్పొచ్చు అనమాట. బార్డర్స్లో కూడా మనకి gold colour and silver colour zaris తీసుకొని హైలైట్ చేశారు విత్ నైస్ రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. So this the complete look of the saree and grab soon. Thank you. So one more beautiful colour అండి, డార్క్ మెజెంటా కలర్, వైలెట్ కలర్కి మెజెంటా కలర్కి మిడిల్లో ఉంటుంది. శారీ వచ్చేసి ప్రీమియం రా మ్యాంగో ఫ్యాబ్రిక్లో ఉంటుందండి. అసలు చూడండి ఎంత బాగుంది, బ్రైట్ కలర్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. సో ఇట్లా కాంట్రాస్ట్ కావాలి అంటే మనం ఇట్లా కాంట్రాస్ట్ పేరప్ చేసుకోవచ్చు. కానీ ఈ పర్టికులర్ శారీస్లో బ్లౌజ్ కూడా చాలా చాలా హెవీగా ఇచ్చారండి. సో శారీ మొత్తం కూడా బుటీస్తో ఇచ్చారు. పళ్ళు మనకి హెవీ పళ్ళు ఇచ్చేసారనమాట with nice gold and silver colour జెరీస్తో. And shoulder part వచ్చేసి కంప్లీట్గా కడీ బార్డర్ ఉంటుంది. కింద మొత్తం కూడా వారణాసి థీమ్ ఆఫ్ శారీ ఇచ్చేసారు. బ్యూటిఫుల్, కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్ ఉంటుంది. శారీ అనేది హెవీ వీవింగ్ వచ్చేస్తుంది అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా లైన్స్లో తీసుకొని హైలైట్ చేశారు. So this complete look. So beautiful saree అండి, చూడండి ఎంత బాగుందో. మంచి డార్క్ పింక్ కలర్కి క్రీమ్ కలర్ బేస్ మీద తీసుకున్నారు మనకి. సో బార్డర్స్ అయితే ఈ సారీ తెప్పించిన రా మ్యాంగోస్ అన్నిటికీ కూడా చాలా చక్కగా క్రీమ్ కలర్ బార్డర్స్తో తీసుకున్నాము. శారీస్ అయితే సూపర్బ్ ఉన్నాయి అనమాట. అసలు బ్రైడల్స్ ఉన్నా కూడా తీసుకోండి, అంతా బాగున్నాయి. కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. యూజువల్లీ బ్రైడల్స్ వేర్ చేసి చక్కగా ప్లీటింగ్స్ పెట్టుకొని ఇచ్చి బ్రైడ్స్ కట్టుకోండి, ఎంత బాగుంటాయో మీరే చూడొచ్చు అనమాట. ఇవే శారీస్ మనం షోరూమ్స్లో పర్చేస్ చేయాలంటే లిటరలీ చాలా ప్రైసెస్ ఉంటాయండి. మనమైతే చాలా రీజనబుల్ ప్రైసింగ్కి ఇస్తున్నామనే చెప్పాలన్నమాట.
సో బ్యూటిఫుల్ పింక్ కలర్కి గోల్డెన్ కలర్ జరీ వీవింగ్తో ఉంటుంది. బార్డర్ వచ్చేసి చాలా చక్కగా చెక్స్ ప్యాటర్న్లో తీసుకున్నారు. ఇది వచ్చేసి pallu in cream colour and blouse కూడా చాలా బాగుంటుందండి. క్రీమ్ కలర్ బుటీస్ వస్తుంది. సో మనం ఇంకా వర్క్ కూడా చేయించుకునే పని లేదండి, చక్కగా బుటీస్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారనమాట. సో ఓన్లీ సింగిల్ పీసెస్ అండి, ఓన్లీ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయన్నమాట. So grabs. So one more beautiful saree అండి, black with maroon colour. So కొంచెం మనకి హెవీగా కాకుండా సింపుల్గానే చూద్దాము అనుకుంటారు కదా, ఇది చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా బ్లాక్ కలర్ మీద లీఫ్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. మహేశ్వరి సిల్క్ ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. సో కింద మాత్రమే కలంకారీ డాల్స్ తీసుకున్నారు, చాలా బాగుంది. సో శారీ బాడీ మీద ఉన్నదంతా కూడా మనకి ప్రింట్ వస్తుందండి. ఓన్లీ బార్డర్స్ వచ్చేసి మనకి వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. బార్డర్ కూడా మంచి డార్క్ మెరూన్ కలర్ మీద గోల్డెన్ కలర్ జరీతో మనకి వీవింగ్ వచ్చేసింది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది మెరూన్ కలర్తోనే. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా మెరూన్ కలర్ విత్ బూటీస్ ఇచ్చారు. సో చాలా బాగుంది. మల్టిపుల్స్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. సో ఒకసారి కంప్లీట్ లుక్ ఆఫ్ the sari చూపిస్తున్నాను, just have. So one more beautiful catalogue అండి. ఇది వచ్చేసి మనకి చినాన్ ఫ్యాబ్రిక్లో తీసుకున్నాము. బ్యూటిఫుల్ శారీ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. సో మనకి డ్యూయల్ కాంబినేషన్లో వచ్చింది. శారీ అంతా కూడా బ్యూటిఫుల్ పౌడర్ బ్లూ కాంబినేషన్లో ఉంటుంది. బార్డర్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్లో తీసుకున్నారు. అండ్ మనకి బాడీలో కూడా చూసినట్లయితే ఇదంతా కూడా మనకి ప్రింటింగ్ వస్తుంది అనమాట, ఫ్లోరల్ థీమ్ అంతా. ఇక్కడ మనకి జెరీ ఏదైతే కనిపిస్తుందో అదంతా కూడా బ్యూటిఫుల్ వీవింగ్ లో వస్తుందండి, జెరీ బుట్టి అనేది. సో మనకి షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్ కడీ బోర్డర్ ఉంటుంది. కింద బార్డర్ స్కాలప్ బార్డర్ తీసుకున్నారనమాట. మ్యాంగో డిజైన్ తీసుకొని స్కాలప్ బార్డర్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది. సో మనకి రిచ్ పళ్ళు వస్తుంది. మనకి పళ్ళు కూడా హెవీ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సింపుల్ జరీ బుటీస్ వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్స్ ఉంటాయి అన్నమాట. సో మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. So grab soon. Thank you. So one more beautiful colour అండి. సో చూసారు కదా, బాటిల్ గ్రీన్ కలర్ కాన్సెప్ట్తో తీసుకున్నాం అనమాట. సో కంప్లీట్ లుక్ అనేది ఇట్లా వస్తుంది చూడండి. లెహంగాకి ఓని పెయిరప్ చేస్తే ఎంత బాగుందో. మనకి బాటిల్ గ్రీన్ కలర్కి కంప్లీట్ వైట్ కలర్ టోన్తో ఇచ్చేసారనమాట ఓని అనేది. సో చూడండి బ్యూటిఫుల్ లెహంగా. అండ్ మనకి కంప్లీట్ లెహంగా మొత్తం కూడా లైనింగ్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి can can కూడా ఇస్తారు. ఓన్లీ ఈ పార్ట్ వరకే can can ఉంటుందండి. కొంచెం మనకి బుట్టలాగా కనిపించడానికి can can కూడా ఇచ్చేసారు ఆల్రెడీ. సో ఫ్రీ సైజ్ లెహంగా అయితే వస్తుంది. According to our size we can stitch అనమాట. సో సెమీ స్టిచ్ వస్తుంది అనమాట. ఓన్లీ లెహంగా ఒక్కటే సెమీ స్టిచ్ వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ చూసారు కదా, బ్యూటిఫుల్ బ్లౌజ్. సో మనకి బ్లౌజ్ కూడా బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజే తీసుకున్నారు. విత్ చెక్స్ ప్యాటర్న్ అయితే ఉంటుందన్నమాట. చూసారు కదా, లెహంగా అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఉంటుంది. ఓన్లీ దుపట్టా అనేది మనకి కలంకారీ థీమ్తో తీసుకున్నారు.
సో చూసారు కదా, బ్యూటిఫుల్ దుప్పటా అనమాట. కంప్లీట్ క్రేప్లో ఉంటుంది దుప్పటా అనేది. సో ఫోర్ సైడ్స్ కూడా బార్డర్ అయితే ఇచ్చేస్తారు, పికాక్ బార్డర్ అనేది. సో ఒకసారి క్విక్గా బ్లౌజ్, లెహెంగా అండ్ ఓనీ చూసేద్దాం. చూడండి, చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. So one more beautiful sari అండి. మంచి బాటిల్ గ్రీన్ కలర్కి వైన్ కలర్ బార్డర్తో అయితే ఇచ్చారనమాట. చాలా బాగున్నాయి శారీస్ అయితే. సో లైట్ వెయిట్ ఉంటాయి, సెమీ మైసూర్ క్రేప్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. సో ప్లెయిన్ బేసెస్ వస్తాయి అనమాట. శారీ అనేది మనకి body of the sari is completely plain ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా చెక్స్ ప్యాటర్న్లో వెరీ రిచ్ పళ్ళు ఉంటుంది అనమాట, బిగ్ పళ్ళు ఉంటుంది. అండ్ బార్డర్స్ కూడా చూడండి, బ్యూటిఫుల్ బార్డర్స్ అనమాట. టూ సైడ్స్ కూడా చాలా చక్కగా హెవీ వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ కూడా plain blouse with two sides borders ఉంటుందండి. సో ఒకసారి అయితే బ్లౌజ్ చూపిస్తున్నాను, చూద్దాము. సో ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, విత్ టూ సైడ్స్ బార్డర్స్ ఉంటాయన్నమాట శారీ. సో మనం బ్లౌజ్ కూడా వర్క్ చేయించుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. So this the complete look of the saree. So one more beautiful saree అండి. మంచి ఆరెంజ్ కలర్ విత్ టిష్యూ వస్తుంది అనమాట శారీ అంతా కూడా. ఫ్యాబ్రిక్ వచ్చేసి మూంగా పట్టు వస్తుందండి. ఆరెంజ్ కలర్ శారీ ఉంటుంది, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. శారీ అయితే చాలా soft and falling fabric, smoothie ఉంటుంది అనమాట. మెయిన్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా horizontal zari lines with weaving ఉంటాయి. దాని మీద ఒక డక్, ఒక లైన్ అంతా డక్స్ ఇచ్చారు, ఒక లైన్ అంతా కూడా జింకలు ఇచ్చారండి. చాలా బాగుంది డిజైన్ అనేది. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ అండి. అసలు చూడండి, బార్డర్ లో కూడా అగైన్ మనకి డక్స్ అండ్ డీర్స్ ని తీసుకొని హైలైట్ చేశారనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ 4 శారీస్ మాత్రమే ఉన్నాయండి స్టాక్ లో అయితే, ఓన్లీ 4 మాత్రమే ఉన్నాయి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది వర్టికల్ జెరీ లైన్స్ తోని. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా డార్క్ పింక్ కలర్ మీద వర్టికల్ జెరీ లైన్స్ ఇచ్చారనమాట. సో ఒక్కసారి అయితే complete look of the saree చూపిస్తున్నాను, just. So one more nice combination అండి, చినియా పట్టులో లావెండర్లోనే kind of very unique shade అండి. డార్క్ వైలెట్, లైట్ వైలెట్ వస్తుంది, డార్క్ లావెండర్ వస్తుంది షేడ్ అనేది. సో చినియా పట్టు ఫ్యాబ్రిక్ లో లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీ టు డ్రేప్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లాగా మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ బుటీ ఇచ్చేసారు. బార్డర్స్ చూడండి, మెరూన్ రెడ్ కలర్ లో పైన కూడా చక్కగా మీడియం సైజ్ బార్డర్ వచ్చిందండి. మరీ స్మాల్ బార్డర్ కూడా కాదు, మీడియం సైజ్ బార్డర్ లో వీవింగ్ ఇచ్చారు. కింద వచ్చేసి మనకి మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. రిచ్ పళ్ళు ఇన్ కంప్లీట్ కల్నేతడ్ కలర్ లో వచ్చేసింది అనమాట. So this the nice blouse. So ఇవి కూడా మన దగ్గర multiple pieces in the sense like 5 to 10 pieces అనేది రెడీ టు డిస్పాచ్ ఉండి ఉంటాయండి. అదర్వైజ్ ఉంటే మాత్రం అబౌట్ 10 కూడా ఉండుండొచ్చు. So grabs. So one more beautiful saree అండి. మంచి ఆరెంజ్ కలర్ విత్ టిష్యూ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి మూంగా పట్టు వస్తుందండి. ఆరెంజ్ కలర్ శారీ ఉంటుంది, కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట.
శారీ అయితే చాలా soft and falling fabric, smoothie ఉంటుంది అనమాట. మెయిన్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా horizontal zari lines with weaving ఉంటాయి. దాని మీద ఒక డక్, ఒక లైన్ అంతా డక్స్ ఇచ్చారు, ఒక లైన్ అంతా కూడా జింకలు ఇచ్చారండి. చాలా బాగుంది డిజైన్ అనేది. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ అండి. అసలు చూడండి, బార్డర్ లో కూడా అగైన్ మనకి డక్స్ అండ్ డీర్స్ ని తీసుకొని హైలైట్ చేశారనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ 4 శారీస్ మాత్రమే ఉన్నాయండి స్టాక్ లో అయితే, ఓన్లీ 4 మాత్రమే ఉన్నాయి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది వర్టికల్ జెరీ లైన్స్ తోని. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా డార్క్ పింక్ కలర్ మీద వర్టికల్ జెరీ లైన్స్ ఇచ్చారనమాట. సో ఒక్కసారి అయితే complete look of the sari చూపిస్తున్నాను, just. So one more nice combination అండి, చినియా పట్టులో లావెండర్లోనే kind of very unique shade అండి. డార్క్ వైలెట్, లైట్ వైలెట్ వస్తుంది, డార్క్ లావెండర్ వస్తుంది షేడ్ అనేది. సో చినియా పట్టు ఫ్యాబ్రిక్లో లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీ టు డ్రేప్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లాగా మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ బుటీ ఇచ్చేసారు. బార్డర్స్ చూడండి, మెరూన్ రెడ్ కలర్లో పైన కూడా చక్కగా మీడియం సైజ్ బార్డర్ వచ్చిందండి. మరీ స్మాల్ బార్డర్ కూడా కాదు, మీడియం సైజ్ బార్డర్లో వీవింగ్ ఇచ్చారు. కింద వచ్చేసి మనకి మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. రిచ్ పళ్ళు ఇన్ కంప్లీట్ కల్నేతడ్ కలర్లో వచ్చేసింది అనమాట. So this the nice blouse. So ఇవి కూడా మన దగ్గర multiple pieces in the sense like 5 to 10 pieces అనేది రెడీ టు డిస్పాచ్ ఉండి ఉంటాయండి. అదర్వైజ్ ఉంటే మాత్రం అబౌట్ 10 కూడా ఉండుండొచ్చు. So grabs.
మనము బ్యూటిఫుల్ శారీ అండి, మంచి మేతి ఎల్లో కలర్ తీసుకున్నారనమాట. దానికి బార్డర్ వచ్చేసి కైండ్ ఆఫ్ మనకి వైన్లో కూడా ఆనియన్ పింక్ అండి, వైన్ కూడా కాదు, మనకి ఆనియన్ పింక్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా నీట్ బార్డర్స్ ఉన్నాయి. మనకి కంప్లీట్ కూడా జెరీ ఎంబ్రాయిడరీ, మనకి మొత్తం కూడా అవుట్లైన్ అనేది జెరీతో ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు. Remaining part of the sari అంతా కూడా సింపుల్ లోటస్ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. With nice rich looking pichwai అనేది మొత్తం కూడా మనకి పళ్ళులో వస్తుంది. సో బ్లౌజ్ కూడా మనకి బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి, ఇదిగోండి చూడండి, చాలా నీట్గా onion pink, dark onion pink colour blouse వస్తుంది. సో చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ వస్తుందండి శారీ అయితే, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. గ్రాఫ్స్.
సో హాయ్ అండి, welcome back. One more beautiful sari అనమాట. సో రా మ్యాంగోలో ఏంటంటే అందరూ తెప్పిస్తున్నారండి, చాలా కలెక్షన్ తెప్పిస్తున్నారు, మనము తెప్పిస్తున్నాము. సో కానీ ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో. బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్కి బార్డర్స్ వచ్చేసి మనకి చక్కగా మీనాకారీలో బర్డ్స్ ప్యాటర్న్లో ఇచ్చేసారనమాట. సో నాకు తెలిసి అయితే ఈ శారీస్ ఇంకా ఎక్కడా కూడా మనం చూడలేదు. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ. శారీ అంతా కూడా మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది. బార్డర్స్ కూడా చూడొచ్చు, టూ సైడ్స్ కూడా చక్కగా ఈక్వల్ సైజ్ బార్డర్స్తో మనకి మీనాకారీ వీవింగ్తో వస్తాయన్నమాట. ఇది వచ్చేసి pallu part in complete golden colour zari ఉంది. And coming to the blouse, beautiful blouse అండి, చూడొచ్చు చాలా చక్కగా చెక్స్ ప్యాటర్న్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారనమాట. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది.
సో మనకి ఇక్కడ ఫ్లోరల్ డిజైన్ ఉంది కదా, సో ఆ ఫ్లోరల్ ప్యాటర్న్ని బేస్ చేసుకుంటూ బ్లౌజ్కి బార్డర్ తీసుకున్నారనమాట. So only single pieces are ready to dispatch ఉన్నాయండి. So grab. So one more nice colour అండి, బ్యూటిఫుల్ టీల్ కలర్లో తీసుకున్నారనమాట. టీల్ కలర్లో కూడా చూడొచ్చు, షేడ్స్ ఆఫ్ టీల్స్ అనేది మనకి చాలా నీట్గా ఉన్నాయి. శారీస్ అయితే చాలా బాగుంది, క్యాటలాగ్ అనేది బ్యూటిఫుల్ ఉందండి లిటరలీ. సో శారీ అంతా కూడా మనకి రంకాట్ ప్యాటర్న్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుందండి, మనం క్యారీ చేసే అంత వెయిటే ఉంటుంది. పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండ్ చూడండి అసలు ఎంత బాగుందో. మనకి శారీలో కూడా చూడొచ్చు, ఇక్కడ బ్లూ కలర్, గ్రీన్ కలర్స్ ఇలా ఉన్నాయి కదా వేరియేషన్స్ అనేది. సో శారీ అంతా కూడా లైట్ బ్లూ కలర్లో తీసుకున్నారు, బార్డర్ వచ్చేసి డార్క్ టోన్లో తీసుకున్నారు. అండ్ పళ్ళు చూడొచ్చు, ఇక్కడ ఏదైతే గ్రీన్ కలర్ తీసుకున్నారో పళ్ళు అగైన్ గ్రీన్ కలర్లో ఇచ్చారనమాట. సో అట్లా మనకి మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్ని యూస్ చేస్తూ హైలైట్ చేశారు. బ్లౌజ్ పీస్ కూడా నేను చూపిస్తాను చూడండి, బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి, light blue colour and again border వచ్చేసి చక్కగా డార్క్ బ్లూ కలర్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో శారీలో మనకి ఎలా అయితే బార్డర్ తీసుకున్నారో సేమ్ బార్డర్ వన్ సైడ్ ఉంటుంది అండ్ అదర్ సైడ్ వచ్చేసి Kanjeevaram border. So thank you. So one more beautiful saree in Maheshwari silk అండి, చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్ బేసిస్ మీద తెప్పించామన్నమాట. ఓన్లీ బ్లాక్ వచ్చినాయి, చాలా బాగున్నాయండి saris. So I show the complete look of the saree ఎలా ఉంటుంది అనేసి. బాడీ ఆఫ్ the sari మొత్తం కూడా ఇట్లాగా హారిజాంటల్ లైన్స్ అండి, జస్ట్ డిజిటల్ ప్రింటెడ్ లో లైన్స్ వస్తుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి మెరూన్ కలర్ లో స్మాల్ బోర్డర్ వీవింగ్. కింద చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ గా కూడా ఎలిఫెంట్స్ అండ్ టైగర్ డిజైన్ తీసుకొని కంప్లీట్ డిజిటల్ ప్రింట్ తో వచ్చింది. పళ్ళు కూడా ఎలిఫెంట్స్ తో పళ్ళు హైలైట్ చేశారు. చాలా లైట్ వెయిటెడ్ వస్తాయి, మహేశ్వరి సిల్క్ ప్రీమియం ఉంటుంది క్వాలిటీ అయితే. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, ఇట్లా లైన్స్ తో తీసుకొని బార్డర్స్ అయితే హ్యాండ్స్ కి పైరప్ చేశారు. ఇవన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So grabs. So one more nice colours with beautiful trending colour combination అండి. బ్రైట్ ఆరెంజ్ కలర్ కి డార్క్ రాణి పింక్ కలర్ తో వస్తుంది. చక్కగా బ్లౌజ్ కూడా బుటీస్ వచ్చింది కాబట్టి మనం స్కాలప్ కానీ కొంచెం ఏదైనా ప్యాటర్న్ నెక్ పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. లిటరలీ అండి, ఇన్ఫ్లుయెన్సెస్ ఈ పర్టికులర్ క్రేప్ శారీస్ ని డ్రేప్ చేసుకుంటుంటే ఎంత అట్రాక్టివ్ గా ఉంటున్నాయి అండి. కలర్ కాంబినేషన్స్ వలన కానీ ఫ్యాబ్రిక్ వలన కానీ చాలా బాగుంటున్నాయి. మిస్ చేసుకోవద్దు. అన్ని కూడా మల్టిపుల్ పీసెస్ అయితే తెప్పించామన్నమాట. విత్ బిగ్ బార్డర్స్ వస్తాయి టూ సైడ్స్ కూడా. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. So this is the complete look. So one more beautiful saree with nice violet colour అనమాట. ఇది వచ్చేసి మనకి కైండ్ ఆఫ్ బ్రింజాల్ వైలెట్ లాగా ఉంటుంది, బ్లూయిష్ వైలెట్ లాగా ఉండదండి. సో చూడండి, beautiful shade with nice wine colour mixing టోన్లో ఇచ్చేసారనమాట. బాడీ మొత్తం కూడా మీరు జెరీ వీవింగ్ కానీ థ్రెడ్ వీవింగ్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. హెవీ పళ్ళు ఉంటుంది, పళ్ళు కూడా. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా all over sequence work with nice butis తీసుకొని హైలైట్ చేశారు. So this is the complete look అండి. అన్ని కూడా మల్టిపల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. గ్రాబ్స్. సో బెనారసి జార్జెట్లో ప్రీమియం రా మ్యాంగోలో వచ్చిన డిజైన్ని తీసి Georgette with satin borders అండి. లిటరలీ బయట ఎక్కడా కూడా ఇంకా ఇంట్రడ్యూస్ చేయలేదన్నమాట. పేజెస్లో ఫస్ట్ తెప్పిస్తున్నాం అనమాట. చాలా బాగున్నాయి. జార్జెట్ కాబట్టి ఫాలింగ్ ఉంటుంది. బార్డర్స్ కూడా మనకి సాటిన్ బార్డర్స్ మీద ఇట్లా క్రీపర్ లాగా వీవింగ్ వచ్చేసింది అనమాట. బాడీ ఆఫ్ the sari మొత్తం కూడా గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ జరీతో బుటీస్ ఇచ్చేసారు. హెవీ లుకింగ్ పళ్ళు అనమాట. పళ్ళు కూడా మనకి డార్క్ లావెండర్ కలర్ మీద హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా మనకి చాలా బాగుందండి. ఇట్లా బుటీస్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్కి కాంజీవరం వీవింగ్ బార్డర్ని పైరప్ చేశారు. ఇవన్నీ కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. So stay tuned for the beautiful update.